హాయ్ అండి, మసాలా నమ్మక్ పార ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా రెండు కప్పుల మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వ, రుచికి సరిపడా సాల్ట్, వాము వేసుకొని కలిపేసుకొని పావు కప్పు ఆయిల్ వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ముద్దలా రావాలి. ఇప్పుడు వాటర్ పోసుకొని పిండిని కలిపేసుకోవాలి. కలిపేసుకొని పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి మూత పెట్టేసుకొని. ఇప్పుడు ఇప్పుడు అప్లై చేసుకోవడానికి మసాలా తయారు చేసుకుందాం. రెండు స్పూన్ల మైదా పిండి, ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకొని నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు కారం పొడి, మిరియాల పొడి, చాట్ మసాలా, కసూరి మెతి వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండిని ఇలా కట్ చేసుకొని సమానంగా రోటీలా ఇలా చపాతీలా ఒత్తుకోవాలి అన్నిటినీ. తర్వాత ఈ మసాలాను పెట్టేసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టేసుకుంటూ మసాలాను పెట్టేసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక కటర్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ రావాలి. అంతేనండి, మసాలా పార రెడీ.